రెండు ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేయించినవి, ఇవి మిక్సీ వేసి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు. మంచిగా వేగినాక రెండు స్పూన్ల కారం. కారం వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి. నిమ్మకాయ రసం పోసి పక్కన పెట్టినాం కదా, వీటిని మళ్ళీ బాగా కడగాలి. కాస్తంత కొత్తిమీర వేసి కలపాలి. కలిపిన తర్వాత చేపలు వేయాలి. కాస్తంత కొత్తిమీర వేసుకోవాలి. వేడి వేడి చేపల పులుసు రెడీ.